నమస్కారం. వచ్చిన బీసీ సోదరులు ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు. మన జిల్లా నుంచి వచ్చిన అన్నలకు ప్రత్యేకంగా ధన్యవాదాలు. ఈరోజు కార్తీక వనభోజనము సీజన్. ప్రతి కులాసులు వాళ్ళ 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 ఫ్యామిలీ కానీ వాళ్ళ కులాసులు పిలిపించుకొని, పెద్దలు పిలిపించుకొని, కార్తీక వనభోజనం జరుపుకొని, మంచి చెడ్ల గురించి, భార్య ఆడపిల్లలు ఇచ్చి పుచ్చుకునే విధానం కానీ, అన్ని విషయాలు, చదువుకునే విషయాలు అన్నీ మంచి చెడ్లు కనుక్కునే విధంగా ఈ ఒక కార్యక్రమం సంవత్సరం ఒకసారి కార్తీక వనభోజనంలో వస్తుంది. మరి అటువంటి ఈ మంచి రోజులు ఉన్నాయి కాబట్టి ఈరోజు కర్నూలు జిల్లాలోన ఒక బీసీ రాజకీయ వర్గము ఒక తాటితో రావాలని బీసీ సోదరులందరూ, అన్ని కులాసులు, అన్ని పార్టీ కులాసులందరూ రేపు 23వ తేదీ 11వ తేదీ 11 నెల 2024 రోజున మన ఆదర్శ నందికొట్కూరు రోడ్డు, మన నంద్యాల చెక్ పోస్ట్ దగ్గర ఉదయం 10 గంటల నుంచి సాయంత్రం 4 గంటల వరకు ఉంటుంది ఈ ప్రోగ్రాము. అందరూ వచ్చి ఈ ప్రోగ్రానికి జయప్రదం చేయాలని బీసీ సోదరుల్ని, అన్ని పార్టీ వర్గాల లీడర్ని, అధికార పార్టీ అయితేమి, ప్రతిపక్ష పార్టీ అయితేమి, ఎంప్లాయీస్ అయితేమి, కార్మిక శాఖలు అయితేమి, అందరూ లీడర్లు, కుటుంబ సభ్యులు అందరూ దీన్ని జయప్రదం చేయాలని కోరుకుంటూ, మళ్ళీ ఇంత మంచి అవకాశం ఇచ్చిన పెద్దలకు అందరికీ మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుకుంటాను. ఇటు రమేష్ యాదవ్, ఆదోని కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్.
మధు హాస్పిటల్ ఆదోని పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలకు శుభవార్త. ఇప్పుడు మన ఆదోని పట్టణంలో మొట్టమొదటిసారిగా మధు హాస్పిటల్ నందు క్యాథలాబ్ మరియు కార్డియాలజిస్ట్, గుండె వ్యాధి నిపుణులు 24 గంటలు అందుబాటులో ఉండెదరు. Doctor K Aruna, MBBS, MD, DNB cardiology from Aster Prime Hospital, Hyderabad, consultant interventional cardiologist గారు మరియు డాక్టర్ వినోద్ కుమార్ గారు, MBBS, MD, DM cardiology from Jayadeva Hospital, Bengaluru, consultant interventional cardiologist, fellowship in interventional cardiology, Spain గార్ల ఆధ్వర్యంలో గుండెకు సంబంధించిన అన్ని రకాల సేవలు, ECG, 2D echo, TMT, Holter study, coronary angiogram, coronary angioplasty, pacemaker implantation, ablation వంటి సేవలతో గుండెకు సంబంధించిన అన్ని రకాల సమస్యలకు మన ఆదోనిలోని మధు హాస్పిటల్ నందు చికిత్స అందించబడును. మా ఇతర వైద్య విభాగాలలో నిపుణులైన డాక్టర్లు, జనరల్ మరియు laparoscopic surgeons, gynaecologist, orthopaedics, emergency మరియు critical care, anaesthesiology, cardiology, general medicine, ophthalmology, paediatrics, ENT, neuro psychiatrist, gastroenterology, urology, nephrology, dialysis వంటి విభాగాలలో అత్యుత్తమ వైద్య సేవలు అందించబడును. ఆధునిక పరికరాలతో ICU, intensive care units, step down ICU, neonatology ICU, cardiac ICU, operation theatre, cath lab, labour room, pharmacy, laboratory, ultrasound scanning తో పాటు క్యాష్లెస్ ఇన్సూరెన్స్ సదుపాయం కలదు. 24 గంటలు అంబులెన్స్ సౌకర్యం కూడా కలదు. మెరుగైన వైద్య సేవల కోసం దూర ప్రాంతాలకు వెళ్లే అవసరం లేకుండా అన్ని రకాల వ్యాధులకు ఒకే చోట అత్యుత్తమ వైద్య సేవలను మన ఆదోని పట్టణంలో అందిస్తున్న ఏకైక హాస్పిటల్ మధు హాస్పిటల్. మరిన్ని వివరాలకై సంప్రదించండి: మధు హాస్పిటల్, నిర్మల్ టాకీస్ వెనుక, ఎస్కేడి కాలనీ, 1వ రోడ్, ఆదోని. సెల్ 8247731098, 7095555612 మరియు 7095555613.